నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ట్రంప్ నిర్ణయాలు ఎప్పుడు ఇండియన్స్కి ఎప్పుడు ట్రంప్ వస్తున్నారంటే టెన్షన్ స్టార్ట్ అవుతుంది సార్, ఆయన ఏ నిర్ణయాలు తీసుకుంటారు అని.
యా
అందులో భాగంగానే ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారని, దానివల్ల 7 లక్షల మంది ఇండియన్స్కి ఉద్యోగాలు పోతాయి అనేది న్యూస్ వచ్చింది సార్. అసలు ఈ ట్రంప్ తీసుకునే నిర్ణయాల వల్ల ఇండియా మీద ఎఫెక్ట్ పడుతుంది అని నిన్న మీరు చెప్పారు. బట్ ఇంకా ఎటువంటి నిర్ణయాలు ఆయన తీసుకుంటున్నారు, అలాగే దీన్ని మోదీ ఎలా ప్లాన్ చేస్తారు సార్? దీన్ని ఎదుర్కోవాలంటే ఇండియన్స్కి ఒక ప్లాన్ ఉండాలి కాబట్టి మోదీ ఎటువంటి ప్లాన్ చేస్తారంటే మీరు ఏం చెప్తారు సార్?
యా యాక్చువల్గా అంటే ఉద్యోగాలు కూడా పోతాయి. బట్ ఉద్యోగాలు అనేది కాదు, ఇక్కడ ఫస్ట్ డే ట్రంప్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు అనేది ఇప్పుడు ఇండియన్స్ మీద అక్కడ అమెరికాలో ఉండే ఇండియన్స్ మీద తీవ్ర ప్రభావం పడుతుందన్నమాట. సో ఆయన దాదాపు ఫస్ట్ డే 200 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద సంతకాలు చేశాడు.
Okay sir.
So మామూలుగా మనకి ఆ సంఖ్య చెప్పాలంటే ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, బైడెన్ ఉన్న 4 ఏళ్లలో 160 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద సంతకం చేస్తే, ఈయన ఒక్క రోజులోనే 200 ఆర్డర్స్ మీద సంతకం చేశాడు, ఇంకా చేయబోతున్నాడు.
ఓ
అంటే అర్థమైందంటే ఆయన చాలా డ్రాస్టిక్ నిర్ణయాలను ఇప్పటి వరకు అమెరికన్ హిస్టరీలోనే ఎవరు తీసుకుని నిర్ణయాలు తీసుకుంటున్నాడు ట్రంప్. అందులో మన ఇండియాకి ఎటువంటి ప్రభావం పడుతుంది అనేది మాత్రం మనం ఇప్పుడు చర్చిద్దాం బేసిక్గా, ఎందుకంటే నిన్న నేను జనరల్గా చర్చించాను.
అవును సార్.
సో ఇప్పుడు ట్రంప్ ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్లో ఒకటి ఏంటంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని డిపోర్ట్ చేసేయడం, ఆ దేశాలకి పంపించేయడం, అది కూడా ఆయా దేశాల వాళ్ళు తీసుకుని రావాలి. అలాగా ఎక్కువగా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఉన్న దాదాపు 1,40,00,000 మంది ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అక్కడ ఉన్నారనేది ఒక అంచనా.
Okay sir.
ఇందులో ప్రధానంగా ఉండేది మెక్సికో, ఎల్ సాల్వడారు, అట్లా లాటిన్ అమెరికన్ కంట్రీస్ అంటారు. ఆ లాటిన్ అమెరికన్ కంట్రీస్ వాళ్ళు ఉన్నారు. అది అమెరికన్ సౌత్ అంటారు. అమెరికన్ సౌత్ బార్డర్స్ని ఎమర్జెన్సీగా, నేషనల్ ఎమర్జెన్సీగా ట్రంప్ డిక్లేర్ చేసి అక్కడ రాకుండా చూసుకుని పెద్ద ఎత్తున పోలీసులను అక్కడ మోహరింప చేశాడు. సో మెక్సికో తన బార్డర్లోకి పంపిస్తుంది, అలాగే కెనడా పంపిస్తుంది. కాబట్టి ఈ రెండు దేశాల మీద 25% టారిఫ్స్ సుంకాలు విధిస్తామని కూడా ఆయన అనౌన్స్ చేశాడు. సో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి అమెరికాలో ఉంటున్న ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అంటారు వీళ్ళని, ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా ఇల్లీగల్గా వెళ్ళిపోయి ఉంటారు అక్కడికి. వాళ్ళలో 1,40,00,000 మందిని ఇప్పుడు బయటకు పంపిస్తున్నారు. ఇందులో 7,20,000 మంది ఇండియన్స్ ఉన్నారనేది ఒక అంచనా. కాకపోతే అఫిషియల్గా నిన్న చెప్పింది ఏంటంటే 18,000 మందిని ఫస్ట్ టైం ఇప్పుడు మీరు తీసుకెళ్ళండి ఇండియాకి అనేది వాళ్ళు అక్కడ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ అనౌన్స్ చేసింది అమెరికాది. అంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా మోడీ విత్ ఇన్ 1 మంత్లో 18,000 మందిని మన మోడీ ప్రభుత్వం తీసుకురావాలి.
వెనక్కి. దానికి సంబంధించి ఇండియన్ గవర్నమెంట్ కూడా ఓకే చేసింది. మేము 18,000 మందిని తీసుకొస్తాము అని ఇండియన్ గవర్నమెంట్ కూడా చెప్పింది.
హ్మ్.
అయితే 18,000 కాదు, 2,20,000 అనేది ఇంకొక సంఖ్య ఇంక రాబోయే కాలంలో.
ఓహ్!
సో ఇది పెద్ద ప్రభావం చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు కొన్ని వార్తాపత్రికలు ఏం రాస్తున్నాయంటే 2 లక్షలు కూడా కాదు, 7,20,000 అనేది ఒక ఫిగర్ చెప్తున్నాయి. ఏదేమైనా లక్షల మంది మన వాళ్ళు అక్కడ ఉండొచ్చు, ఇది ఒకటి.
అవును సార్.
సో వాళ్ళని తీసుకొస్తే మన దేశంలోనికి అనేక రకాల సమస్యలు క్రియేట్ అవుతాయి.
హ్మ్.
వాళ్ళని ఇప్పటికిప్పుడు ఇక్కడికి తీసుకొచ్చి ఉద్యోగాలు వాళ్ళు అక్కడేవో చేసుకుంటుంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం అనేది ఒక సమస్య.
అవును సార్. హ్మ్.
రెండోది, ఇలాగే లక్షల మంది అక్కడి నుంచి వచ్చేస్తే మనకి ఫారిన్ కరెన్సీ డాలర్ల డంపు, ఇప్పుడు అక్కడ సంపాదించే వాళ్ళు అక్కడే పెట్టుబడులు పెట్టరు కదా.
హ్మ్.
ఇండియాలో కూడా ల్యాండ్స్ కొంటారు, ఇక్కడ బిల్డింగ్స్ కొంటారు, రకరకాలుగా ఇక్కడ పంపిస్తుంటారు.
అవును సార్. హ్మ్.
సో అదంతా కూడా ఇప్పుడు ఆగిపోయే ఇది ఉంది. దీనివల్ల రకరకాల డిస్టర్బెన్సెస్ ఇండియన్ ప్రభుత్వానికి, మన ఇండియన్స్కి వస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే అమెరికా అనేది చాలామందికి ఒక కల. అమెరికాలో ఇండియన్స్ దాదాపు 54 లక్షల మంది ఉన్నారని చెప్తున్నారు.
హ్మ్.
అందులో దాదాపు అమెరికన్ పాపులేషన్లో 1.47% ఇండియన్స్ ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇందులో దాదాపు 7 లక్షల మంది కానీ వచ్చేస్తే, ఈ 7 లక్షల మంది రావడం అంటే ఏంటి అనేది కాసేపు చూద్దాం. మామూలుగా ఇది ఒకటి చెప్పాను కదా, ఏది ఫస్ట్ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ పంపించడం.
అవును. హ్మ్.
రెండవ, నిన్న ఒక ఆర్డర్ మీద, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద ఆయన ఏం సంతకం చేశాడంటే, US citizenship, birth right citizenship అనే దాన్ని రద్దు చేశాడు. బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటే ఏంటంటే, ఎవరైనా ఇప్పుడు ఒక భార్య భర్త అమెరికాకి ఏదో టూరిస్ట్ వీసా మీద వెళ్ళారు, భార్య ప్రెగ్నెంట్గా ఉంది, అక్కడే బిడ్డ పుట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ పెడితే ఇంకా ఆ బిడ్డకి యుఎస్ సిటిజన్షిప్ వచ్చేస్తుంది.
అవును సార్.
దీన్ని బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటారు. అంటే అమెరికాలో పుట్టిన బిడ్డలకు అందరికీ, అది ఏ ప్రపంచంలో ఏ దేశం వాళ్ళైనా పర్వాలేదు, అమెరికాలో బిడ్డ పుడితే ఆ బిడ్డకి అమెరికన్ పౌరసత్వం అనేది లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు 150 ఏళ్ళుగా ఈ చట్టం అమలవుతూ వస్తుంది.
హ్మ్.
దీన్ని ఒక్క దెబ్బతో, ఒక సంతకంతో కొట్టుపడేశాడు.
ఓహ్!
సో ఇప్పుడు అక్కడ పుట్టిన వాళ్ళకి పౌరసత్వం రావాలంటే కొన్ని కండిషన్లు ఉన్నాయన్నమాట. అదేంటంటే యుఎస్ సిటిజన్షిప్ పేరెంట్స్కి ఉండాలి, ఇద్దరికి, వాళ్ళు సిటిజన్స్ అయి ఉండాలి.
ఆహా! హ్మ్.
రెండవది పర్మనెంట్గా రెసిడెంట్ అక్కడ ఉండాలి. వాళ్ళు అక్కడ సిటిజన్షిప్ తీసుకొని చాలామంది వేరే దేశాల్లో ఉంటారు, అట్లా కుదరదు, పర్మనెంట్ రెసిడెన్స్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేదు అమెరికన్ మిలిటరీలో మెంబర్గా ఉండాలి. ఈ మూడు కండిషన్లు ఉంటేనే పుట్టిన బిడ్డకి పౌరసత్వం వస్తుంది, లేకపోతే రాదు.
హ్మ్.
సో ఇప్పుడు ఏమవుతుంది, మామూలుగా అమెరికాలో ఒక కాన్సెప్ట్ ఏంటంటే, దాన్ని ఏమంటారు, బర్త్డే టూరిజం అంటారు. అంటే బర్త్ టూరిజం అంటారు. బర్త్ టూరిజం అంటే కావాలని బిడ్డలను కనుక్కోవడానికి అక్కడికి వెళ్తారు కొంతమంది.
అవును సార్.
ఎందుకంటే సిటిజన్స్ అయిపోతారు, 21 ఏళ్ల తర్వాత వాళ్ళు అమ్మ నాన్నని పిలుచుకోవచ్చు. అది అక్కడ ఉన్న కాన్సెప్ట్. ఇప్పుడేమైంది, ఇది పోయేసరికి లక్షలాది మంది మన వాళ్ళు ఆల్రెడీ అక్కడ బిడ్డలను పుట్టించుకొని తల్లిదండ్రులుగా అక్కడ సిటిజన్స్ కాని వాళ్ళు ఇప్పుడు ఏమవుతారు, వాళ్ళని బయట వెనక్కి పంపించి, సిటిజన్ కాదు కాబట్టి అక్కడ నువ్వు దేని మీద వచ్చావు, వీసా అంటే for example H-1B visa. H-1B visa అంటే ఏంటి, డిగ్రీ చేసి ఉండాలి మినిమము, ఇంకే అదర్ క్వాలిఫికేషన్ ఉండాలి. అక్కడ ఏదన్నా కంపెనీ కానీ ఏదన్నా ప్రొడక్షన్ యూనిట్ కానీ లేకపోతే రెస్టారెంటో హోటలో ఏదో ఒకటి సంస్థ, దాంట్లో వాళ్ళు మనకి జాబ్ ఇస్తున్నట్టుగా చెప్తే దాన్ని తీసుకొని మనం స్పాన్సర్షిప్ అంటారు. ఆ స్పాన్సర్షిప్ తీసుకొని మనం H-1B వీసాకి అప్లై చేస్తాం, వెళ్తాం. ఇప్పుడు దాన్ని కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టే అవకాశం కనిపిస్తుంది H-1B visa మీద కూడా. H-1B visa వల్ల కూడా ఇది ఇప్పుడు దెబ్బతినే అవకాశం. రెండవ వీసా ఏంటంటే ఎల్ వీసా అంటారు. ఎల్ అంటే ఇంట్రా కంపెనీ, కంపెనీ ఇక్కడ ఒక కంపెనీ ఉంటుంది, వెళ్తే అక్కడ బ్రాంచ్ ఉంటుంది, ఈ కంపెనీ నుంచి ఆ కంపెనీకి పంపిస్తుంటారు. దీంట్లో రిస్ట్రిక్షన్స్ పెట్టే అవకాశం కూడా ఉంది. మూడవది ఎఫ్ వీసా. ఎఫ్ అంటే స్టూడెంట్ వీసాలు. ఇప్పుడు నిన్ననే 8 మందిని ఎంతమందిని అరెస్ట్ చేసినట్టుగా ఒక వార్త వచ్చింది అక్కడ అమెరికాలో. ఎందుకంటే ఇండియన్ స్టూడెంట్స్ని.
ఎందుకని సార్?
ఎందుకంటే వీళ్ళు స్టూడెంట్ అంటే చదువుకోవాలి, కానీ వీళ్ళు ఏం చేస్తారు, పార్ట్ టైం జాబ్ చేస్తారు.
అవును.
ఎందుకంటే అక్కడ ఉండడానికి కాస్ట్లీ, హాస్టల్లో సీట్లు రావు, బయట ఉండాలి.
అవును సార్.
నిన్ననే ఎవరో చెప్తున్నారు, దాదాపు 7-8 మంది కలిసి ఒక ఇల్లు తీసుకుంటే ఒక్కొక్కరికి $1,300 రెంట్ పడిందని. సో ఆ విధంగా అంటే వాళ్ళకి కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ కాబట్టి వాళ్ళు ఏదో ఒక పని చేసుకోవాలి.
కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ కదా సార్. అవును. అవును.
పని చేసుకుంటేమో అక్కడ రూల్స్ ఒప్పుకోవట్లేదు. సో ఆల్రెడీ ట్రంప్ ఇలా చేయగానే దాని ప్రభావం రకరకాలుగా పడడం మొదలు పెట్టేశారు, జరిగిపోయింది. సో ఇప్పుడు మన విద్యార్థులను కొంతమందిని అరెస్ట్ చేశారని చెప్తున్నారు. ఇది ఇబ్బంది అనమాట ఇప్పుడు. ఎందుకంటే దాదాపు అందరు విద్యార్థులు ఎవరో మరీ అల్ట్రా రిచ్ అయితే తప్ప స్టూడెంట్స్ అంతా అక్కడికి ఏదో కష్టాలు పడి లోన్ తీసుకొని అమెరికాకి వెళ్ళిపోయి అక్కడ చదువుకుంటూ పెట్రోల్ బంకో, రెస్టారెంటో, సూపర్ మార్కెట్టో ఏదో ఒకటి పని చేసుకుంటూ ఉంటారు వాళ్ళు.
అవును సార్. అవును సార్.
ఆ కష్టాల మీద పడి పనిచేస్తూ ఉంటారు. మా సిస్టర్ వాళ్ళ పాప కెనడాలో ఉంది, తను కూడా జాబ్ చేస్తూ పనిచేస్తుంది, చదువుకుంటూ జాబ్ చేస్తుంది.
చదువుకుంటూ జాబ్ చేస్తూ. అవును సార్.
సో లేకపోతే కష్టం వాళ్ళకి. ఎందుకంటే మన కరెన్సీలో మినిమం 40,000 లేనిదే ఎక్కడ చిన్న రూమ్ కూడా అంటే షేరింగ్ కూడా దొరకదు.
అవును సార్. అవును.
సో అటువంటి కాంటెక్స్ట్లో ఇప్పుడు అక్కడ ఇవన్నీ రూల్స్ పెట్టేయడం వల్ల ఇండియన్స్ పెద్ద ఎత్తున దెబ్బ తగులుతుంది. దానివల్ల మనకి అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అక్కడ ఒక్కోసారి ఏమో తల్లికి మెంబర్షిప్ ఉంటుంది, తండ్రికి ఉండదు, పిల్లలకు ఉండదు. ఇప్పుడు వాళ్ళు విడిపోయే ఫ్యామిలీస్ విడిపోయే అవకాశం ఉంటే అక్కడ ఉండాలి, లేకపోతే ఇక్కడికి వచ్చేయాలి. సో అక్కడ ఉండాలంటే ఒకరో ఇద్దరు ఉండాలి. ఇంతకుముందు ఏంటంటే ఏదో ఒకటి చెప్పి H1B visa తీసుకుని పోయి అక్కడ 3 నుంచి 6 ఏళ్ళ వరకు ఉండొచ్చు.
అవును సార్.
H1B అంటే 3 ఏళ్ళు మామూలుగా, అది మళ్ళీ ఏదో కారణం చెప్పి ఎక్స్టెండ్ చేస్తారు. ఇప్పుడు ఏమవుతుంది, అలాంటివన్నీ సాధ్యం కాకుండా అయిపోయే పరిస్థితి. దీనివల్ల రకరకాల social, economic and cultural issues వచ్చే అవకాశం ఉంది. దీన్ని ఎలా డీల్ చేయాలనేది ఇప్పుడు మోడీకి కూడా తలనొప్పి. కాకపోతే మోడీ ఏం ఆలోచిస్తున్నా అంటే, ఇక్కడ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ విషయంలో మనం కానీ అమెరికా చెప్పినట్టు వినకపోతే రేపు అనేక సమస్యలు అమెరికా చెప్పిన మనకి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అందుకని కొన్ని విషయాల్లో అమెరికా చెప్పినట్టు వింటే ఇంకొన్ని విషయాల్లో మనం అమెరికాని కన్విన్స్ చేయడానికి, నెగోషియేట్ చేయడానికి కుదురుతుంది అనేది ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఏ ప్రభుత్వం అయినా ఇప్పుడు ఇవాళ ఇండియానే కాదు, ఇండియా అన్నా కొన్ని విషయాల్లో ఇబ్బంది, కానీ ఇంకా చాలా దేశాలు భయంకరంగా ఇబ్బంది ఉంది. ఎందుకంటే మోడీ పాలసీ, అది ట్రంప్ పాలసీ ఏంది, America first, America great, making America again great అని.
Trump policy. అవును sir.
అమెరికా ఫస్ట్ అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, నేనే ఇంపార్టెంట్ అని నేను అనుకున్నాను, ఇంకెవరిని నేను కేర్ చేయను కదా ఆఫీస్లో.
అవును సార్. అవును సార్.
ఎందుకు ప్రతిదీ నా వైపున ఆలోచిస్తాను. అలా ఆలోచిస్తే ఆఫీస్ కానీ కుటుంబం కానీ ఎక్కడ దేశం కానీ ఎక్కడ కుదరదు.
అవును సార్.
ఇచ్చిపుచ్చుకునే ఒక వ్యవహారం దేశాలు కూడా చేయాలి. అది నేను చేయను అంటున్నాడు ఇప్పుడు ఇతను. సో అది దానివల్ల అమెరికాకు కూడా ఇబ్బందే. బట్ ఏ నిర్ణయాలు తీసుకుంటే ఎటువంటి కాన్సిక్వెన్స్ వస్తాయని చూడాలి. ఇప్పుడు ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద సంతకాలు చేసినంత మాత్రాన అవన్నీ చట్టం అయిపోదు. దాని మీద మళ్ళీ కోర్టులకు వెళ్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ బర్త్ సిటిజన్షిప్ ఏదైతే ఉందో దీన్ని 150 ఏళ్లకు ముందు amendment, 14th amendment of American constitution అనమాట. దాన్ని తను రద్దు చేస్తే గమ్మున ఉండరు కదా, కోర్టులకు వెళ్తారు, కోర్టులో తేలాలి, ఇవన్నీ ఉంటాయి.
అవును సార్.
కానీ ఆయన దూకుడుగా అయితే వెళ్తున్నాడు. ఇండియా మీద కూడా కోపంగానే ఉన్నాడు. దీన్ని తారిఫ్ కింగ్ అని కూడా ఇండియా అని పిలిచాడు. అంటే అన్ని తారిఫ్లు వేస్తున్నారు మా గూడ్స్ మీద, మేము కూడా వేస్తామని. సో ఇంకా ఏమేమి ప్రమాదాలు ఉన్నాయో తెలియదు. ఏదేమైనా స్టాక్ మార్కెట్ మీద ఆల్రెడీ ప్రభావం పడింది.
అవును సార్.
నిన్న 1.6% ఇండైసెస్ పడిపోయినాయి. దాదాపు 7,52,00,000 డబ్బు ఆవిరైపోయింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి ఇతను డొనాల్డ్ ట్రంప్ వచ్చాడు. రెండవది ఏంటంటే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఇది ఈ నెలలోనే జనవరి, ఇప్పుడు ఈరోజు మనకి 20 రోజుల్లోనే దాదాపు 53,579 కోట్లు వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు.
22వ తారీఖు.
మన కంపెనీల్లో, వివిధ కంపెనీల్లో ఫారిన్ ఇన్వెస్టర్లు పెట్టుబడులు పెట్టుంటారు. వాళ్ళని పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అంటారు, ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్. వాళ్ళు వెనక్కి తీసుకున్నారు ఒక్కసారిగా. నిన్న ఒక్కరోజే, మంగళవారం ఒక్కరోజే 5,960 కోట్లు వెనక్కి తీసుకున్నారు వన్ డేలో. సో ఈ 20 రోజుల్లో 53,000 కోట్ల 579 కోట్లు తీసుకునేశారు. దీనివల్ల మామూలుగా ఎవరైనా రీటైల్ ఇన్వెస్టర్లు పెట్టాలనుకుంటే ఏం చూస్తారంటే, ఒకటి ఫారిన్ ఇన్వెస్టర్లు ఎంత పెట్టుండారు, అట్లాగే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు ఎంత పెట్టుండారు, ఇవి చూస్తారు. అవి కానీ తగ్గిపోయినాయి అనుకో, ఆటోమేటిక్గా భయం వేస్తుంది, దాంట్లో ఏమన్నా షేర్లు ఉంటే అమ్మేసుకుందాం అనుకుంటారు.
అవును సార్.
ఇలాగా షేర్ మార్కెట్ అనేది ట్రంప్ ఎఫెక్ట్తో రకరకాల రూపంలో షేర్ మార్కెట్ కూలడం అంటే కంపెనీల ఓవరాల్ క్యాపిటలైజేషన్ పడిపోతుంది.
డౌన్.
ఇలాగ రకరకాల ఇష్యూలు ఇండియాకి కూడా వచ్చే అవకాశం ఉంది. మొత్తం వరల్డ్నే అతను డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇది ఏం జరుగుతుందని చూడాలి.
అవును సార్. నిజంగా.
గమ్మున ఉండరు కదా, మనకు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఇండియాకు ఉంటాయి, చైనాకు ఉంటాయి, అందరికి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ నుంచి మన మన మన.